ఈ నెల 20వ తేదీ దీపావళి అమావాస్య ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు ఈ 7 చోట్ల దీపాలు వెలిగిస్తే చాలు, మీ దశ తిరిగి కుబేరులవుతారు. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. విష్ణు పురాణంలో అమ్మవారి ప్రతిరూపం ఎలా ఉండాలో వివరించడం జరిగింది. మీరు పూజించే లక్ష్మీదేవి చిత్రపటంలో ఆమెకు రెండు పక్కల ఏనుగులు నీళ్లు చిమ్ముతూ ఉండాలి. పద్మంలో పద్మాసన స్థితిలో లక్ష్మీదేవి కూర్చొని ఉండాలి. ఈ విధంగా ఉన్న చిత్రపటాన్ని పూజామందిరంలో ఉంచుకొని పూజించడం వలన మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సిరుల వర్షం కురుస్తుంది. అమ్మవారిని సహస్రనామాలతో లేదా అష్టోత్తరంతో పూజించాలి. అమ్మవారి విగ్రహం మీద లేదా పటం మీద పచ్చిపాలను పువ్వులతో తీసి చల్లుతూ ఉండాలి. దీపావళి నాటి రాత్రంతా మట్టి మూకుల్లో స్వచ్ఛమైన ఆవు నెయ్యిని పోసి దీపాన్ని వెలిగించాలి. రాత్రివేళ లక్ష్మీదేవి సమక్షంలో ఒక వెండి పాత్రలో కర్పూరాన్ని వెలిగించి అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఇలా చేయడం వలన అన్ని రకాల బాధల నుండి విముక్తి కలిగి సుఖశాంతులు కలుగుతాయి. ఇక దీపావళి రోజు తప్పకుండా ఈ చోట్ల దీపాలను వెలిగించాలి. ఇలా చేస్తే మహాలక్ష్మి యొక్క ఆశీర్వాదం మీకు కలుగుతుంది. దీపావళి పండుగ రోజు ఇల్లు దీపాల వెలుగులో కలకలలాడుతుంది. రంగురంగుల దీపాలు వెలుగుతూ ఉంటాయి. దాదాపు ఇల్లంతా దీపాల వెలుగులు విరజిమ్ముతూ ఉంటాయి. నిజానికి దీపావళి నాడు వెలిగించవలసిన దీపాల లెక్క ఒకటి ఉంది. దీపావళి నాడు మీ ఇంటి ముందు 13 దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఆ 13 దీపాలను ఎక్కడ పడితే అక్కడ వెలిగించకూడదు. అవి పెట్టే ప్రదేశాలను బట్టి ఆ ఇంటికి జరిగే శుభాలు ఆధారపడి ఉంటాయి. హిందూ మత సాంప్రదాయం ప్రకారం 13 దీపాలను దీపావళి నాడు వెలిగించాలి. వాటిని పెట్టే ప్రదేశాన్ని బట్టి ఆ ఇంటికి మంచి జరుగుతుంది. ఎక్కడ పెడితే ఎలాంటి మేలు జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళి నాడు మీరు వెలిగించే మొదటి దీపం మీ కుటుంబానికి రక్షణ లాంటిది. ఊహించని ఆపదల నుండి కుటుంబాన్ని రక్షిస్తుంది. ఆ రోజు కుటుంబంలోని సభ్యులందరి సమక్షంలో 13 దీపాలను వెలిగించాలి. అందులో మొదటి దీపాన్ని ఇంటి బయట చెత్త వేసే దగ్గర దక్షిణం వైపు ఉంచాలి. ఇక రెండవ దీపాన్ని నెయ్యితో వెలిగించాలి. ఇది మీకు అదృష్టాన్ని తెచ్చే దీపం. దీనిని మీ పూజా మందిరం ముందు ఉంచాలి.
ఇందులో 3 ఒత్తులు వెయ్యాలి. అందులో ఒకటి కుంభవత్తి ఉండాలి. ఇక మూడవ దీపం మీ కుటుంబ శ్రేయస్సు, సమృద్ధి కోసం, లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం ఈ మూడో దీపం. ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. నాలుగవ దీపం మీ ఇంట్లో శాంతిని, సంతోషాన్ని నింపుతుంది. దీనిని తులసి మొక్క ముందు ఉంచాలి. ఇక ఐదవ దీపం మీ ఇంట్లోకి ఆనందాన్ని, ప్రేమను నింపుతుంది. దీనిని ఇంటి ప్రధాన ద్వారం ముందు ఉంచాలి. ఆరవ దీపాన్ని ఆవ నూనెతో వెలిగిస్తే మంచిది. ఇది చాలా శుభప్రదమైనది. ఈ దీపం మీ ఇంట్లోని ఆర్థిక సంక్షోభాలను, అనారోగ్యాలను దూరం చేస్తుంది. కీర్తి, సంపదను తెచ్చిపెడుతుంది. అందుకే ఈ దీపాన్ని రావి చెట్టు ముందు ఉంచాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలు తొలగిపోతాయి. ఇక ఏడవ దీపాన్ని మీ ఇంటికి దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయం ముందు వెలిగించాలి. ఇక ఎనిమిదవ దీపాన్ని మీరు చెత్త పడేసే ప్రదేశం వద్ద వెలిగించాలి. మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవహించాలి అంటే తొమ్మిదవ దీపాన్ని మీ బాత్రూమ్ గుమ్మాల వద్ద వెలిగించాలి. తొమ్మిదవ దీపం ఇంటి చుట్టూ సానుకూల శక్తి ప్రవాహాన్ని నిర్వహించడానికి ఇంటి వాష్రూమ్ బయట ఉంచాలి. ఇక 10వ దీపం ఇంటి రక్షణకు సంబంధించింది. దీనిని ఇంటి పైకప్పు మీద పెట్టాలి. 11వ దీపం ఉత్సాహం, చురుకుదనాన్ని సూచిస్తుంది. ఇంట్లోని వారందరూ అలా ఉండాలి అంటే 11వ దీపాన్ని కిటికీ వద్ద వెలిగించాలి. 12వ దీపాన్ని అందరికీ కనిపించేలా వెలిగించాలి. ఇక 13వ దీపాన్ని మీ ఇంటికి వెళ్లే దారిలో ఎక్కడైనా వెలిగించండి. దీపావళి అంటేనే దీపాల వరుస అని అర్థం. అలా అని అన్ని దీపాలు వరుసగా పెట్టమని కాదు. ఇలా 13 దీపాలను వెలిగిస్తే ఇల్లు సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, ఆయురారోగ్యాలతో విరసిల్లుతుంది. ఇక దీపాలను కేవలం మట్టి ప్రమిదల్లోనే వెలిగించాలి. కొవ్వొత్తులు పెడితే అవి దీపాలు కావు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. దీపావళి అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఈ రోజు రాత్రి అమావాస్య గడియల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి దీపారాధన చేస్తారు. లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ. సూర్యాస్తమయం అయితేనే దాని కండ్లు కనబడతాయి. కనుక లక్ష్మీదేవి తన వాహనమైన గుడ్లగూబను ఎక్కి విహారం చేస్తూ తనని ఎవరైతే భక్తితో కొలుస్తారో, దీపారాధన వెలుగులతో ఏ ఇల్లు కలకలలాడుతుందో ఆ ఇంట్లోకి అమ్మవారు ప్రవేశించి అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది.
దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా నేతి దీపాలు అంటే ఆవు నెయ్యి దీపాలు లేదా నువ్వుల నూనెతో దీపాలను వెలిగించాలి. ఈ ఒక్కరోజు మాత్రం తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటుందని పురాణ వచనం. కాబట్టి లక్ష్మీదేవి తనకు ప్రతికూలంగా ఉండే దీపాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆమె అనుగ్రహం చూపిస్తుంది. కనుక దీపావళి రోజు సూర్యాస్తమయం తర్వాత దీపాలను వెలిగించాలని, దీపాలు జ్ఞానానికి, ఐశ్వర్యానికి సంకేతాలని, ఆనందానికి ప్రతీకలని పురాణ వచనం. ఏ ఇంటి ముందైతే దీపాలు సమృద్ధిగా వెలుగుతాయో ఆ ఇంట మహాలక్ష్మీదేవి ప్రవేశిస్తుందని హిందువుల ప్రగాఢ విశ్వాసం. దీపంలో సకల దేవతలు కొలువై ఉంటారు. దీపం సకల దేవతా స్వరూపం. దీపంలో శాంతి, కాంతి ఉంటాయి. ఇంతటి విశిష్టత కలిగిన దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ నూనెతో వెలిగించాలి, ఎన్ని ఒత్తులు వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీపావళి రోజు వెలిగించే దీపారాధనలో 2, 3, 5 ఒత్తులు వేసి వెలిగిస్తారు. దీపావళి రోజు ముఖ్యంగా 5 ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఎందుకు అంటే మొదటి వత్తి భర్త, సంతాన క్షేమం కోసం, రెండవ వత్తి అత్తమామల క్షేమానికి, మూడవ వత్తి అన్నదమ్ముల, అక్కా చెల్లెళ్ల క్షేమానికి, నాలుగవ వత్తి గౌరవం, ధర్మవృద్ధికి, ఐదవ వత్తి వంశాభివృద్ధికి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా 5 ఒత్తులతో దీపావళి రోజు 2 దీపాలు వెలిగించాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక దీపావళి రోజు ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఈరోజు పొరపాటున కూడా తెలియక వేరుశనగ నూనెతో దీపారాధన చేయకూడదు. అలా చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. ఇక దీపావళి రోజు ఇంట్లో దేవుడి మందిరంలో లక్ష్మీ పూజలో దీపారాధనను వెండి, ఇత్తడి ప్రమిదల్లో చేసిన ఇంటి బయట మాత్రం మట్టి ప్రమిదల్లోనే వెలిగించాలి. దీపావళి రోజు కొవ్వొత్తిని అస్సలు ఉపయోగించకూడదు. కొవ్వొత్తి దీపం కిందికి రాదు. కేవలం మట్టి ప్రమిదల్లో మాత్రమే ఒత్తులు వేసి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు పత్తి ఒత్తులతో దీపారాధన చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. తామర ఒత్తులతో దీపారాధన చేస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగి అప్పుల బాధలు తగ్గుతాయి. అరటినార ఒత్తులతో దీపారాధన చేస్తే మంచి సంతానం కలుగుతుంది.
జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే శ్రీ మహాగణపతి యొక్క అనుగ్రహం మీకు కలిగి ప్రతి పనిలోనూ మీదే విజయం కలుగుతుంది. కాబట్టి దీపావళి రోజు మర్చిపోకుండా ఈ చోట్ల దీపాలను వెలిగించండి. అలాగే తప్పనిసరిగా 5 ఒత్తులతో 2 ప్రమిదలను పెట్టి దీపాన్ని పూజామందిరంలో వెలిగించండి.